గ్రామంలో అందరూ సంతోషంగా జీవిస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. పిల్లలందరూ ఆడుకుంటూ సంతోషంగా జీవిస్తున్నారు. ఇంతలో ఒక సాధువు ఆ గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామంలో వారి మంచి చెడు చెబుతూ ఇక్కడ త్వరలో ఒక వింత జరగబోతుందని హెచ్చరించాడు. ఇంతలో అక్కడున్న ఒక యువకుడు లేచి, ఇతను దొంగ సాధువు, ఇతని మాటలు నమ్మకండి, నమ్మితే నట్టేట ముంచుతాడు అని చెప్పసాగాడు. ఆ సాధువు వారి మాటలు విని, నువ్వు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పాయసం తింటున్నావు అని ఇది నిజం అని చెప్పసాగాడు. ఇంతలో అతను ఒక అడవికి పోయి అక్కడ ఒంటరిగా కూర్చున్నాడు. ఇక్కడ ఉంటే అతను ఎవరిని ఏమీ చేయలేరని. ఈ లోపల అక్కడ బాటసారులు వచ్చి సేద తీరడం కోసం ఆహారం తింటుండగా దొంగలు చొరబడ్డారు. దొంగలు చొరబడుతూ అక్కడ ఉన్న ఒక పాయసం గిన్నెను వదిలివేసి వెళ్ళిపోయారు. అతన్ని దొంగలు అతన్ని పట్టుకుని, ఈ పాయసంలో విషం కలుపుతున్నట్టుగా అనుమానంగా ఉంది, వీడి చేత తాగిచ్చి తర్వాత మనం తిందాం. అప్పుడు సమయం కరెక్ట్గా పన్నెండు గంటలైంది. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, ఈ మీ భవిష్యవాణి నిజమైంది, నన్ను క్షమించండి అని చెప్పసాగాడు.